భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, Janasena కలిసి వెళ్లడం దాదాపు ఖాయమైపోయిందా అంటే ఖచ్చితంగా అవునని అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే ఢిల్లీ వెళ్లిన పురంధేశ్వరి, అలాగే రేపో మాపో బాబు గారు కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు, Pawan కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే వాళ్ళు భారతీయ జనతా పార్టీ అధిష్టానం కేవలం లోక్సభ స్థానాలకు సంబంధించి ఎక్కువగా సీట్లు డిమాండ్ చేస్తున్నారు, అసెంబ్లీ అభ్యర్థుల విషయంలో పెద్దగా డిమాండ్ అయితే ఏం చేయట్లేదు అనేది. ఒక రకంగా ఒక మీడియా రాస్తున్న కథనాల ప్రకారం 4 సీట్లు ఇస్తారు, 6 సీట్లు ఇస్తారు, ఇలా రకరకాల ప్రచారం జరుగుతున్నా లోక్సభ స్థానాలకు సంబంధించి ఎంపీ అభ్యర్థుల విషయంలో 6 సీట్లు ఇస్తాం, 7 సీట్లు ఇస్తామన్నా ఫైనల్గా 10 స్థానాలు ఇవ్వడానికైతే ఒప్పుకుంది తెలుగుదేశం పార్టీ. 10 ఎంపీ స్థానాలు ఆల్రెడీ 3 స్థానాలు Janasena కు కేటాయించింది కాబట్టి మొత్తం 25 స్థానాల్లో 13 స్థానాలు వాళ్ళకి గనక వెళ్ళిపోతే మిగిలిన 12 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉంటుంది తెలుగుదేశం పార్టీ. 10 స్థానాలు ఇస్తే గనక వాళ్ళు పొత్తుకు కూడా సిద్ధం. ఇంకా అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎన్ని ఏంటి అనేది ఇప్పుడు రాష్ట్ర నాయకులు అయితే ఫైనల్ చేసుకోబోతున్నారట. ఏది ఏమైనా పొత్తు దాదాపుగా ఖరారైపోయిందని ప్రచారం అయితే జరుగుతోంది. మొత్తం ఢిల్లీలో ఈ మంతనాలు అయితే జరుగుతున్నాయి. రేపో మాపో అఫీషియల్గా ప్రకటించే అవకాశం ఉంది. అందుకే 17వ తేదీన ఒక భారీ సభకు ప్లాన్ చేసుకుంది తెలుగుదేశం పార్టీ చిలకలూరుపేటలో. ఈ లోపల ఈ పొత్తు ఓకే అయితే అక్కడ టీడీపీ Janasena తో పాటు కాషాయ రంగులు కూడా కనిపించే అవకాశం ఉంటుందా చూద్దాం.